పాలనని పెట్టి మన ఎమ్మెల్యేలు అందరూ కలిసి ప్రతి గ్రామ పంచాయతీలో కోటి అప్లికేషన్లు తీసుకున్నాం. ఏంది మీ స్థితిగతులు, ఏంది మీకు ఇంటికాడ పరిస్థితి, ఏంది మీకు ఎంత ఆదాయం వస్తుంది, నీకు ఇల్లు ఉందా ఇల్లు లేదా, నీకు తెల్ల రేషన్ కార్డు ఉందా లేదా, ఇవన్నీ ఎందుకు తెలుసుకున్నామంటే అసలు ఎంతమందికి రేషన్ కార్డు ఇచ్చిండు కేసీఆర్, ఎంతమందికి ఇవ్వలేదని దాన్ని తీసుకున్నాం కదా. అంటే 100 రోజులలో ఇవ్వండి, 100 ఎవరికి ఇస్తావు? కాళేశ్వరం కట్టింటే ఉంటుంది 100 రోజులు చేస్తే, మళ్ళీ నష్టమే కదా. చేసే పనిని నాగార్జున సాగర్ కట్టినాం, శ్రీశైలం కట్టినాం, 5 ఏళ్ళు 10 ఏళ్లలో 20 ఏళ్ళు 15 ఏళ్ళలో కట్టి ఉంటాడు అప్పుడు దేవుడు. ఓ 100 ఏళ్ళు 200 ఏళ్ళు ముందు కోసం కట్టినాం మనము. అరే నేను 3 ఏళ్లలో నాకు ఎట్టి పరిస్థితుల్లో కాళేశ్వరం అయిపోవాల్సిందంటే ఇంజనీర్లు సార్ కష్టమైతే ఈ ఇంజనీర్ కానీ చదువురాని దీన్ని తీసేరా, ఇంకొని పట్టుకరా. వాడు చూసి మూడు చూసి ఈ దగ్గర మంచి పేరు రావాలంటే ఎస్ సార్ నో సార్ అనాలి తప్ప ఇంకోటి ఏం మాట్లాడలేదు, తిక్కలోడు ఉండని చెప్పి కట్టు సార్ అన్నాడు. దాంట్లో అంతకుముందే 2-3 ప్రాజెక్టులు కాంగ్రెస్ పార్టీ కడేమయ్యని కట్టింది గోదావరి మీద. ఆడ సాయిల్ ఏంది, దాంట్లో ఏం చేస్తే అది లోపలికి పోతుంది, లోపల ఎంత దూరం పోవాలి, దాని కింద నుంచి ఫైల్ చేయాలి, ఎవరు మనలాంటి వాడికే తెలుసు. నల్లరేగడి భూమిలో పిల్లర్లు ఎత్తే సరిపోదు, ఉట్టి పునాది తోతే ఇల్లు కూలుతుంది. దాని కింది దాకా పోయి గట్టి భూమి వచ్చిన దాకా దాని కింది దాకా వేసుకోవాలి. ఈయన పోయి కట్టు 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 కట్టి అది మొత్తం పొక్కలు పడేది. సో మనం చేసేది కూడా 100 రోజులలో చేయాలంటే 100 రోజులలో నువ్వు చేస్తావా? 100 రోజులలో చేస్తే మంచోడు మళ్ళీ పైసలు ఉన్నోడే పోయి చిన్న రేషన్ కార్డు తెచ్చుకుంటాడు, వాడే పోయి దళిత బంధు తెచ్చుకుంటాడు, వాడే పోయి ఈ బంద్ తెచ్చుకుంటాడు, ఆడే అన్ని తెచ్చుకుంటాడు. లాస్ట్కి ఏంటంటే అందరికి ఇచ్చిన పైసలు అయిపోయినాయి, మళ్ళీ ఇంకో 10 లక్షల కోట్లు అప్పు అయ్యాయి, కానీ ఓడిపోకూడదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉందనేది మీరు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది, పనిచేసే విధి విధానాలు తెలుసు. 60 ఏళ్ల చరిత్రలో కాంగ్రెస్ పార్టీ కులమతాలకు అతీతంగా అన్ని కులాలను ఒక్కొక్కడే చేర్చి బతికించింది తప్ప నేను ఈ తుర్కానికి ఇంట్రెస్ట్ లేదు, ఈ క్రిస్టియన్కి ఇంట్రెస్ట్ లేదు, ఈ దళితుని కథం పట్టిస్తాం, ఈడు అవసరం లేదు, ఆడ అవసరం లేదు, వీనికి రిజర్వేషన్ అవసరం లేదు, ఈ భారతదేశంలో వీళ్ళు ఏంది బీఫ్ తింటారు, బీఫ్ తినొద్దు, నువ్వు బట్టలు వేసుకుంటావు, ఈ బట్టలు చెప్పులు వేసుకుంటావు, చెప్పులు వేసుకో, ఎవరు ఆయన? అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఈ భారతదేశానికి ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఇది ఒక్క కులం ఉన్నది, పాకిస్తాన్ కాదు, ఇది ఆఫ్ఘనిస్తాన్ కాదు. ఇక్కడ మనము తెలుసో తెలియకనో అన్ని మతాలు అన్ని కులాలు వచ్చి ఒక కాడికి చేరినాయి. ఆ దేవుని దయ వల్ల, దేవుని ఆశీర్వాదం వల్లనో దేని వల్లనో రకరకాల కులాలు వచ్చి బతికినాయి. మన చేతిలో లేకుండే మన తాతలు మన ముత్తాతలు గెట్లు కట్టి తేలే ఈ దేశానికి. ఈ దేశం అట్లా ఓపెన్ ఉండే అన్ని సంస్కృతులు వచ్చి ఇక్కడ బతకడానికి వచ్చి అన్ని కలిసి సుఖంగా బతికినాయి. ఇప్పుడు మరి అన్ని బతకాలి కదా. నువ్వు వచ్చి ఇప్పుడు దీన్ని మార్చేస్తాము, ఇక వేరే కులాలే ఉండొద్దు అనేది తప్పు కదా, వాళ్ళంతా నష్టపోతారు. కాబట్టి మీరు ప్రజలలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాన్ని